ఎగ్ గ్రేవీ మీకు చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ గ్రేవీ ఎట్లుంటుందో అట్లనే ఉంటుందండి. ఈరోజు ఎగ్ గ్రేవీ చేసుకుంటున్నామండి. కొంచెం కాజు, కొంచెం కొబ్బరి, కారము, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు, కలమాకు, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, 3 ఇలాచీలు, 3 లవంగాలు, ఒక చెక్క. స్టార్ట్ చేసుకుందామండి. ఇవి పచ్చి కొబ్బరి అయినా సరే, ఎండు కొబ్బరి అయినా సరే, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. దీనికి బదులు పల్లీలు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం ఇప్పటిదాకా అది మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు 2 టమాటాలు కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ అన్నా కదండి, ఇవి పట్టుకుంటే మనకు మంచిగా గ్రేవీ వస్తుంది. నచ్చితే మీకు చిన్న లైక్ ఇవ్వండి. ఈ టమాటాలు కూడా మనము ఒక పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. కొంచెం జీలకర్ర, ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మీరు ట్రై చేసినాక, టేస్ట్ చూసినాక మీకు అర్థమవుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. సేమ్ మటన్ గ్రేవీ ఎట్లుంటుందో అట్లనే ఉంటుందండి. ఇప్పుడు మనం కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 3 ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా కొబ్బరి, కాజు, ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మనము పచ్చివాసన పోయి దగ్గరకు వచ్చే వరకు వేపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాము, లాస్ట్లో కూడా వేద్దాము. ఇందులో కొంచెం వేద్దాం. ఇప్పుడు 2 టమాటాలు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ 2 టమాటాల పేస్ట్ వేసేద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై అయింది కదా, ఆయిల్ సపరేట్ ఎట్లయితుంది. ఇప్పుడు మనము ఈ రెండు వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనము ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై అయినాక మనము గ్లాస్ కానీ ఎంత అవసరం ఉంటే అంత గ్రేవీ వేసుకోవాలండి. ఒక గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ మీకు గ్రేవీ ఎంత అవసరం ఉంటుందో అంత వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మసాలాలను బట్టి గ్రేవీ ఎంత వేసుకోవాలనేది మనకు అర్థమైపోతుంది. ఎక్కువ చేసుకోవాలనుకుంటే మనం ఈ మసాలాలు ఎక్కువ తీసుకోవాలి, తక్కువ చేసుకోవాలనుకుంటే వాటర్ కూడా తక్కువ తీసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అయినాక ఆయిల్ సపరేట్ అవుతుంటుంది కదా, అప్పుడు మనము వాటర్ వేసుకొని గ్రేవీ చేసేసుకోవాలి. ఇది మసాలాలన్నీ మంచిగా ఇట్లా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం గ్రేవీ కొరకు వాటర్ వేసుకోవచ్చండి. మనం ఇట్లయినా వేసుకోవచ్చు, కర్రీ అయితే ఇట్లా ఉంచుకోవాలి. మనం గ్రేవీ అన్నాం కదా, గ్రేవీ కొరకు మనం వాటర్ వేసేసుకోవాలి. నేను ఒక గ్లాస్ సగం వేసేసిన అండి.
మీరు మసాలాను బట్టి మీకు చిక్కగా కావాలనుకుంటే తక్కువ వేసుకోవాలి, కొంచెం పలచగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. ఇది మంచిగా మరగనిచ్చి బుడగలు వస్తాయి కదా, అప్పుడు మనము గుడ్లు కాటు పెట్టి వేసుకోవాలండి. మరగనిద్దాం. చూడండి ఇట్లా మంచిగా మరుగుతుంది కదా గ్రేవీ. మనం ఇప్పుడు గుడ్లు కాటు పెట్టి వేసేసుకుంటే అవి కూడా కాసేపు మరిగితే మంచిగా అవుతుంది టేస్ట్. ఇట్లా 2 కాట్లు పెట్టి ఇట్లా వేసేద్దాం. ఆ రసం అంతా ఇండ్లకు దిగి మంచిగా మసాలాలు పట్టుకొని టేస్ట్ అవుతుంది. ఇది వేసినాక ఒక 5 నిమిషాలు అట్లా మనం మంచిగా గుడ్లనల్లా మరగనియ్యాలండి రసంలా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైకే కదండి నేను అడిగేది, మరొకరికి చేస్తుంది వీడియో. ఇట్లా మంచిగా ఒక 5 నిమిషాలు మంచిగా మరగనిద్దాం. సేమ్ మన మటన్ గ్రేవీ ఎట్లుంటుందండి సేమ్ అట్లనే ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్రిపోతుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయాలి. చూడండి గుడ్లు వేసినాక మనము ఎగ్స్ వేసినాక 3-4 నిమిషాలు మంచిగా మరగనిచ్చినాం కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ వేసుకుందాము. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ గ్రేవీ ఎట్లుంటుందో అట్లనే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి ఎగ్స్ ఎంత బాగా అయినాయి. ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్టయితే, ఎగ్ గ్రేవీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ గ్రేవీ ఎట్లుంటుందో అట్లనే ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ చూస్తే నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ మరొకరికి షేర్ చేయండి.